హలో, మనలో చాలామందిమి ఆఫీస్లోనో ఇంట్లోనో గంటల తరబడి కంప్యూటర్ల ముందు కూర్చుని పనిచేస్తూనే ఉంటాం కదా. కానీ ఈ అలవాటు మనకు తెలియకుండానే ఒక పెద్ద ఆరోగ్య సమస్యగా మారుతోందట. ఈరోజు ఆ దాగి ఉన్న ప్రమాదం గురించే మనం వివరంగా తెలుసుకోబోతున్నాం.
ఇక్కడ చూడండి, ఏమంటున్నారంటే కూర్చోవడం అనేది రాబోయే తరానికి పొగ త్రాగడం లాంటిది. వినడానికే చాలా షాకింగ్గా ఉంది కదూ? కాస్త అతిశయోక్తిగా అనిపించొచ్చు, కాని దీని వెనక ఉన్న నిజమేంటో ఈరోజు మనం చూద్దాం.
కాని అసలు ప్రశ్న ఏంటంటే, రోజంతా డెస్క్ దగ్గర పనిచేసేవాళ్లకు ఇది నిజంగా అంత ప్రమాదకరమా? ఎందుకంటే పనిలో కూర్చోవడం తప్పదు కదా. సరే, అయితే దీని గురించి కొంచెం లోతుగా చూద్దాం. అసలు వాస్తవాలేంటో తెలుసుకుందాం.
ఈ ప్రమాదమంతా ఎక్కడ మొదలవుతుందో తెలుసా? మనం అస్సలు పట్టించుకోని ఒక విషయంతో. అదేంటంటే మన పాశ్చర్, అంటే మన శరీర భంగిమ. మనం ఎలా కూర్చుంటున్నాం, ఎలా నిలబడుతున్నాం అన్నది చాలా చాలా ముఖ్యం.
ఒక ఇంట్రెస్టింగ్ విషయం చూద్దాం. మనం కంప్యూటర్ ముందు కూర్చున్నప్పుడు తెలియకుండానే కొంచెం ముందుకు వంగుతాం. గమనించారా ఎప్పుడైనా? ఆ చిన్న మార్పు మన శరీరం మీద ఎంత పెద్ద భారం వేస్తుందో ఊహించగలరా? అక్షరాలా పది కిలోలు. అవును, మీరు విన్నది నిజమే. మనం కేవలం ఒక్క సెంటీమీటర్ ముందుకు వంగామంటే చాలు, మన తలమీద అదనంగా పది కిలోల బరువు పడుతుంది. అంటే దాదాపు ఓ పెద్ద బౌలింగ్ బాల్ను మన మెడమీద మోస్తున్నట్టే. నమ్మడానికి కొంచెం కష్టంగా ఉంది కదూ, కానీ ఇది సైంటిఫిక్గా ప్రూవ్ అయిన ఫ్యాక్ట్.
ఇప్పుడు ఈ చార్ట్ చూడండి. యావరేజ్గా కంప్యూటర్ ముందు పనిచేసేవాళ్లు సుమారు మూడు సెంటీమీటర్లు ముందుకు వంగుతారట. అంటే లెక్కేసుకోండి, రోజంతా వాళ్ల మెడమీద ఏకంగా ముప్పై కిలోల అదనపు భారాన్ని మోస్తున్నారన్నమాట. ముప్పై కిలోలు! ఒక్కసారి ఆలోచించండి, మన మెడ అంత బరువుని రోజంతా తట్టుకోగలదా? ఇలా రోజు మెడమీద ఇంత భారం పడితే ఏమవుతుంది? సర్వైకల్ స్పాండిలోసిస్ అనే తీవ్రమైన సమస్య వస్తుంది. సింపుల్గా చెప్పాలంటే మెడలోని వెన్నెముక అరిగిపోవడం. దీనివల్ల మొదట మెడనొప్పి, తిమ్మిర్లు వస్తాయి. ఆ తర్వాత ఆ నొప్పి నెమ్మదిగా చేతుల వరకు పాకుతుంది. వీటన్నిటికీ అసలు కారణం ఏంటంటే మనం సరిగ్గా కూర్చోకపోవడమే.
సరే, ఇప్పుడు మనం మరో ముఖ్యమైన విషయానికి వద్దాం. కుర్చీలో దాగి ఉన్న ప్రమాదాలు. అంటే మన ఆఫీస్ సెటప్ ఈ సమస్యల్ని ఇంకా ఎలా పెంచుతుందో చూద్దాం. ఎందుకంటే సమస్య మన పోస్చర్లో మాత్రమే కాదు, మనం వాడే కుర్చీలో కూడా ఉంది.
మన వెన్నెముకని గమనిస్తే నడుము దగ్గర అది సహజంగా లోపలికి సి ఆకారంలో వంగి ఉంటుంది. ఇది చాలా ముఖ్యం. కాని మనం కుర్చీలో గూని పెట్టుకుని ముందుకి వంగి కూర్చున్నప్పుడేమవుతుందంటే ఆ సహజమైన సి కర్వ్ కాస్త రివర్స్ అయిపోతుంది. అంటే బయటకు వంగుతుంది. దీనివల్ల వెన్నెముక డిస్క్ల మీద చాలా ఎక్కువ ఒత్తిడి పడుతుంది.
మనం సాధారణంగా చేసే కొన్ని తప్పులు చూద్దాం. ఒకటి, ఆమ్రెస్ట్లు లేని కుర్చీ వాడటం. రెండు, కుర్చీ హైట్ మరీ ఎక్కువగా లేదా మరీ తక్కువగా ఉండటం. మూడు, కంప్యూటర్ స్క్రీన్ మన కళ్ళ లెవెల్లో లేకపోవటం. అన్నిటికన్నా ముఖ్యంగా అస్సలు బ్రేక్ తీసుకోకుండా గంటల తరబడి అలానే కూర్చోవటం. ఇవన్నీ మన శరీరానికి చాలా హాని చేస్తాయి. సరే, ఇప్పటిదాకా సమస్యల గురించే మాట్లాడుకున్నాం కదా. ఇప్పుడు మంచి విషయమేంటంటే వీటికి సింపుల్ సొల్యూషన్స్ ఉన్నాయి. భయపడాల్సిన పనే లేదు. కొన్ని చిన్న చిన్న మార్పులతోనే ఈ నష్టాన్ని చాలా వరకు నివారించవచ్చు. అవేంటో ఇప్పుడు చూద్దాం. ఇది చాలా సింపుల్ టెక్నిక్. దీన్ని త్రీ పిల్లో రూల్ అంటారు. అంటే మూడు దిండ్లు. ఒకటి ఆఫీస్ కుర్చీలో, రెండోది కారులో, మూడోది ఇంట్లో సోఫాలో. ఇలా ఎక్కువసేపు కూర్చునే ప్రతిచోట నడుము కింద ఒక చిన్న దిండు పెట్టుకోవాలి, అంతే. ఇది మన వెన్నెముక సహజమైన సీ కర్వ్ని కాపాడుతుంది. మనం వాడే కుర్చీ విషయంలో కూడా కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. తప్పకుండా ఉండాల్సినవి ఏంటంటే ఆర్మ్ రెస్ట్లు, ఎందుకంటే అవి మన నడుం మీద బరువు పడకుండా సపోర్ట్ ఇస్తాయి. అలాగే కుర్చీ హైట్ని అడ్జస్ట్ చేసుకునేలా ఉండాలి. మన మోకాళ్ళు, తుంటి ఒకే లెవెల్లో ఉండాలి. ఇక అస్సలు వాడకూడనివి ఏంటంటే స్టూల్స్. వాటికి బ్యాక్ సపోర్ట్ కానీ ఆర్మ్ సపోర్ట్ కానీ ఏమీ ఉండదు.
ఇదొక గోల్డెన్ రూల్ లాంటిది. పనిని మన దగ్గరికి రానివ్వాలి, మనమే పని దగ్గరికి వెళ్ళకూడదు. అంటే ఏంటంటే ల్యాప్టాప్ని దూరంగా పెట్టి దానిమీదకి వంగడం కాదు, ల్యాప్టాప్నే మన ఒళ్ళోకి లేదా పొట్టకు దగ్గరగా లాక్కోవాలి. అప్పుడు ఆటోమేటిక్గా మన వెన్ను నిటారుగా ఉంటుంది.
సరే, ఇప్పుడు పని చేసేటప్పుడు కొన్ని హెల్తీ హ్యాబిట్స్ ఎలా అలవర్చుకోవాలో చూద్దాం. గుర్తుంచుకోండి, చిన్న చిన్న మార్పులే పెద్ద తేడాని చూపిస్తాయి.
ఈ నంబర్ బాగా గుర్తుపెట్టుకోండి, అరవై నిమిషాలు. హెల్త్ ఎక్స్పర్ట్స్ చెప్పేది ఏంటంటే ఎంత అర్జెంట్ పనిలో ఉన్నా సరే కంటిన్యూస్గా గంటకు మించి కూర్చోకూడదు. ప్రతి గంటకి ఒక్కసారైనా తప్పకుండా లేచి నిలబడాలి.
దీనికి టెక్నాలజీని వాడుకుందాం. ప్రతి గంటకి ఒక అలారం లేదా రిమైండర్ సెట్ చేసుకోవాలి. అది మోగగానే లేచి నిలబడటం, ఒళ్ళు విరుచుకోవటం లేదా పక్కన వాళ్లతో ఒక్క నిమిషం మాట్లాడి రావడం. ఇలా చేస్తే మజిల్స్ రిలాక్స్ అవుతాయి. ఒకవేళ స్టాండింగ్ డెస్క్ వాడే అలవాటుంటే నిలబడే విధానం కూడా చాలా ముఖ్యం. చాలామంది చేసే తప్పు ఏంటంటే రెండు పాదాలని నేలమీద సమానంగా పెట్టి నిలబడతారు. అలా కాదు. సరైన పద్ధతి ఏంటంటే ఒక చిన్న ఓ మూడు అంగుళాల స్టూల్ మీద ఒక కాలు పెట్టాలి. ఇలా చేయడం వల్ల నడుం మీద ప్రెషర్ వెంటనే తగ్గుతుంది.
ఇంకొన్ని టిప్స్ ఏంటంటే స్టూల్ మీద పెట్టిన కాలుని ప్రతి పది నిమిషాలకే మారుస్తూ ఉండాలి. అలాగే రోజుకి రెండో మూడు సార్లు సింపుల్ చైర్ యోగా ట్రై చేయాలి. ఉదాహరణకి కుర్చీలోనే కూర్చుని చేతులు వెనక్కి కట్టి ఛాతిని ముందుకు స్ట్రెచ్ చేయడం లాంటివి. ఇవి బాడీని ఫ్లెక్సిబుల్గా ఉంచుతాయి.
చివరిగా ఒక్క విషయం, మనం ఇప్పటిదాకా తెలుసుకున్న దాంట్లో ముఖ్య సందేశమేంటంటే మన ఆరోగ్యం మన బాధ్యత. అంతా మన చేతుల్లోనే ఉంది. కావాల్సిందల్లా కాస్త అవగాహన, కాస్త శ్రద్ధ మాత్రమే.
ఈ మాట చూడండి, కావాల్సింది అవగాహన మాత్రమే, ఆ తర్వాత దాన్ని ఆచరణలో పెట్టాలి. కరెక్టే కదా? మనం మాట్లాడుకున్న సొల్యూషన్స్ ఏవీ కష్టమైనవి కావు, చాలా సింపుల్. కాని వాటిని తెలుసుకుని రోజూ పాటించాలనే కమిట్మెంట్ ఉండాలి. మరి ఈ విశ్లేషణను ఈ ఒక్క ప్రశ్నతో ముగిద్దాం. మన దీర్ఘకాలిక ఆరోగ్యం కోసం ఈ రోజు మనం తెలుసుకున్న వాటిలోంచి ఒక్క చిన్న మార్పు చేయడానికి సిద్ధంగా ఉన్నామా? ఆ ఒక్క చిన్న నిర్ణయమే మన భవిష్యత్ ఆరోగ్యాన్ని నిర్ణయిస్తుంది.